హలో మామ, welcome to Jagan car drive. చూస్తున్నారు మామ, చాలామంది మహేంద్ర ట్రాక్టర్ అంటూ ఉంటారు. కొంతమంది మహేంద్రకు నచ్చుతుంది, కొంతమంది నచ్చది. మహేంద్ర అంటే చాలా బెటర్ మామ. చూస్తున్నారా ఎంత దిగబడ్డా కానీ ఎంత ఈజీగా అయితే బండి వెళ్తుందో. అదే వేరే వేరే బండ్లు అయితే ఇప్పటికీ లేచి లేచి ఆటలు ఆడేవి మామ. చూడండి ఎంత ఈజీగా ఉంది, చూస్తున్నారు కదా. ఇక్కడైతే రావడానికి వేరే బండి జాండియర్ వాళ్ళు వాళ్ళు అయితే చాలా బ భయపడ్డారు ఇందులోకి రావడానికి. చూస్తున్నారా, ఇందులో దిగబడతా ఏంటి తెలీదు, కానీ డైరెక్ట్ వెళ్ళిపోయా. అది ఎలానో చూద్దాం, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చైన్ మిషన్ కోసిన దాంట్లో చాలా దిగబడుతుంది. ఎందుకంటే చైన్ మిషన్ పెద్ద పెద్ద గావుతులు అవుతాయి కాబట్టి, వాటర్ ఫుల్గా ఉండే కాబట్టి దిగబడుతుంది. అదే మనం ఏం చేయాలంటే ఫుల్ వాటర్ పెట్టి కొద్దిగా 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 ఇలా కొద్దిగా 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 పట్టుకొని పోవాలి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే రివర్స్ వెళ్ళే టైంలో ఫుల్ కేజీలు వేసుకొని ఫుల్ కాబట్టి అలాగే వచ్చేసి గేర్లో ఎక్సలేటర్ ఫుల్ పెట్టి జట్కలు ఇచ్చుకుంటా వెళ్తారు బండిని. అలా కాకుండా డైరెక్ట్ ఒకటే మూమెంట్లో వెళ్ళిపోవాలి. ముంగటికి వెళ్ళేటప్పుడు కూడా మనం ఇది చూస్తున్నారుగా, ఇలా వెళ్ళినప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే load second, load third, load first ఇట్లా గేర్లు వేసుకుంటా లోడ్ సెకండ్ వేసుకుంటా ఫుల్ ఎక్సలేటర్ పెట్టి బండి పైకి లేపుతూ ఉంటారు, లేపుతూ ఎత్తేస్తారు. అప్పుడు ఏంటంటే ఇంకా చాలా ఎక్కువ మట్టిని మాత్రం లోపలికి వెళ్ళే అనేది బయటికి తీసుకొస్తుంది కేజ్ వీల్. అలా కాకుండా మనం ఏం చేయాలి, మీడియం సెకండ్ సరిపోద్ది మనకు. మీడియం సెకండ్లో ఈజీగా ట్రాక్టర్ బయటకి వచ్చేస్తుంది. అంతకంటే ఎక్కువ మట్టి ఉందంటే ఫస్ట్ మీడియం ఫస్ట్లో వేసినామనుకో ఈజీగా ట్రాక్టర్ అనేది బయటకు వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనం కొద్దిగా కొద్దిగా పట్టుకొని వాటర్ ఫుల్ పెట్టి మట్టి ఫుల్ కాగానే కొద్దిగా లెఫ్ట్ తీసుకెళ్ళి మనం ఏ సైడ్ అయితే మట్టి కొడుతున్నామో ఆ సైడ్ కాకుండా లోపల సైడ్ తీసుకెళ్ళి డైరెక్ట్ వాటర్లో మట్టి మట్టి ఇడిచి వదిలేసి మళ్ళీ అది పడితే బాగుంటుంది. చూసిన ఎంత ఫుల్గా దిగబడ్డా కానీ ఈజీగా వెళ్తుందో కేజీ. ఇంకేంటి మమ్మ విశేషాలు చెప్పాలి. నేను నిన్న ఇంతకుముందు జాండియర్ అయితే నడిపాను. నాకు జాండియర్ అంతా ఏం అనిపించలేదబ్బా. చూడండి, ఇదే వేరే వేరే చాలామంది చూస్తా ఈ కొట్టడానికి అయితే యూట్యూబ్లో అయితే ఇలా కొట్టడానికి అయితే ఎట్లా లేపుతారు, అమ్మో గొర్రు తీసేస్తారు. ఎప్పుడైనా గొర్రు తీయకండి ప్లీజ్, దయచేసి. గొర్రు తీస్తే చాలా డేంజర్, ఓకేనా. గొర్రు తీసి అస్సలు యూజ్ చేయకండి. ఇలాంటి దాంట్లో గొర్రు తీస్తే ఇబ్బంది పడేది ఎవరు, మనమే. ఇక్కడ బండి ఇరుకయిందనుకో ఎవరు రారు, అంత స్పాట్లో ఎవరు లేపలేరు బండి ఉల్టా అయితే మాత్రం, ఓకేనా. గొర్రు తీసి కొట్టడం చాలా డేంజర్. చూస్తున్నారు, wow wow Mahindra is better. చూస్తున్నారు కదా, మహేంద్ర బండి కాదని ఎవరన్నారు అబ్బా. చూడండి, మహేంద్ర కొన్న వాళ్ళు మాత్రం గ్రేట్.
బండి చూస్తున్నారా ఎంత ఈజీగా అయితే వెళ్ళిపోతుందో. ఇబ్బంది అవుతుంది కానీ అగో చూడండి. అలా మనం చాలామంది అలా తిరిగినప్పుడు ఏం చేస్తారంటే ఒక టూ మినిట్స్ ఆగాలి. ఆగిన తర్వాత వాటర్ రాగానే వెనకకన్నా ముంగటికన్నా చెల్లాలి, అది బెటర్ then పని. చూస్తున్నారా అమ్మ ఎంత బాగా నచ్చిందో. ఒక ఫస్ట్ మనకు లైక్ అయితే ఇవ్వండి మమ్మ ప్లీజ్, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చాలామంది తగ్గిపోయారు లైక్ ఇవ్వడం, కామెంట్ చేయడం. చూస్తున్నారా ఎంత దిగ పడుతుంది. ఇట్లా ఎక్కువగా పడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి కొద్దిగా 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 పట్టుకోవాలి. ఇగో ఇలా కొద్దిగా పట్టుకొస్తే ఎంతటి పనైనా ఈజీగా చేసేయచ్చు. మన పని వాళ్ళు ఏం చేస్తారంటే చాలామంది డైరెక్ట్ అందులోకి వెళ్ళిపోతారు. అది ఇట్లా డైరెక్ట్ పోతే ఇల్లు ఉంటుంది పరిస్థితి. చూస్తున్నారా, ఫస్ట్ సారి డైరెక్ట్ డైరెక్ట్ పోవాలా తప్పదు కాబట్టి ఇలానే జరుగుతుంది. అది ఒకసారి ఒక రౌండ్ తిరిగిన తర్వాత కొద్దిగా కొద్దిగా పట్టినామనుకో అప్పుడు మనకి ఏమీ కాదు, బండి అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. ఇంకేంటి మామ విశేషాలు చెప్పాలి. చూస్తున్నారా బండికి ఎంత దమ్దమ్ అవుతుందో. కానీ ఈసారి ఇందులో ఒక్క గంట కొట్టినామా బయట నాలుగు ఐదు గంటలు కొట్టిన పవర్ అయితే బండికి పోతుందబ్బా. చాలామంది ఫుల్ ఎక్సలేటర్ పెడతారు. ఫుల్ ఎక్సలేటర్ పెట్టకుండా మామూలుగా పెట్టండి. మామూలుగా ఎక్సలేటర్ పెట్టి మూమెంట్ మీద ఇవ్వండి. ఇలా ఏమి కాదు, బండికి ఏమి కాదు, దీనికి ఏం కాదు. చూస్తున్నారా ఎంత మట్టి చుట్టుకున్నా కానీ ఎంత ఈజీగా అయితే బయటకు వచ్చేస్తుందో. ఓకేనా మామ, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎలాంటి వీడియో కావాలనో ఒకసారి కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, ఒక హైప్ అయితే ఇవ్వండి అమ్మా ప్లీజ్. అలాగే వచ్చేసి ఈ ట్రాక్టర్ కొట్టే వాళ్ళకు, కేజీలు కొట్టే వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఎలా కొట్టాలి ఏంటి అయితే అంటే కొత్త పాత నేర్చు వాళ్ళకి అవసరం లేదు, కొత్త నేర్చుకున్న వాళ్ళకైతే అర్థమవుతుంది కదా. వావ్ చూడండి, అవు ఎంత మట్టి ఉన్నా అదే జాండియర్ అయితే ఇప్పటికీ లేచి లేచి దుంకేది. చూస్తున్నారు అంత మట్టిలో. Thank you, next వీడియోలో మళ్ళీ కలుద్దాం.